Stage four మోకాళ్ల అరుగుదలకి నొప్పి లేకుండా కీళ్ల మార్పిడి ఆపరేషన్ చేయబడును. Doctor Ramesh Gajula, endoscopic spine ortho surgeon and pain physician, Panacea Spine Pain Ortho and Sleep Centre, Uppal, Hyderabad.
Dubbaka నియోజకవర్గం మరి వాస్తవంగా ఉద్యోగాలు లేక వెనుకబడ్డ ప్రాంతం. పూర్తిగా నూటికి తొంభై శాతము వ్యవసాయ కుటుంబాలు. మరి వేరే ఆధారిత ఒక ఫ్యాక్టరీలు కానీ, మరి ఇక్కడ వేరే ఇతరత్ర వ్యాపారాలు కానీ, మరి ఇండస్ట్రీస్ లేక మరి చాలా ఇబ్బందులలో ఉన్నారు పిల్లలు, ఇప్పటి యువత. మరి ఆ యువత కోసం ఈరోజు టీసీఎస్ వాళ్ళు, మరి T G Telangana government infrastructure company infrastructure limited వాళ్ళు, మరి టీజీఐఐసి వాళ్ళు ఈ దీన్ని స్థాపించిండ్రు. ఇది పూర్తి స్థాయిలో మరి చాలామందికి వినియోగంలోకి వస్తే మరి చాలామందికి ఉద్యోగాలు వస్తాయి. మరి ముఖ్యమంత్రి గారు ఒక మంచి ఆలోచనతోటి మరి వారి పని చేసినందుకు కూడా మేము వాళ్ళను వారిని గౌరవిస్తున్నాము. మరి వారికి కూడా మేము మా దుబ్బాక నియోజకవర్గం తరఫున కూడా కృతజ్ఞతలు తెలుపుతున్నాం, మా విద్యార్థుల, మా యువత తరఫున కూడా. మరి దీన్ని పూర్తి స్థాయిలో ప్రతి యువకుడు దీన్ని ఉపయోగించుకోవాలని చెప్పి కూడా మరి నేను వాళ్ళందరినీ కూడా రిక్వెస్ట్ చేస్తున్నా. భవిష్యత్తులో ఇప్పుడు ఇక్కడ పెట్టిన కోర్సులు ఏదైతే ఉన్నాయో అన్నీ కూడా మరి డిమాండ్ ఉన్న కోర్సులు. మరి ఈ డిమాండ్ ఉన్న కోర్సులను కూడా పూర్తి స్థాయిలో మనము వినియోగించుకోకుండా ఎక్కడో మరి దూరపు కొండలు నునుపన్నట్టు మేము ఇంజనీరింగ్ చేస్తాము, సాఫ్ట్వేర్ అవుతామని చెప్పి మరి ఏదైతే పిల్లలు చాలామంది మరి వారికి సరైన అవగాహన లేక మరి ప్రతి ఒక్కరు కూడా హైదరాబాద్లో ఉండే ఇంజనీరింగ్ కాలేజ్ చదివితేనే మాకు ఏదో క్రెడిట్ వస్తుంది అని చెప్పి వాళ్ళు తెలియక మరి బయటకు వెళ్తుండ్రు. మరి ఇది ఒక మంచి మన అవకాశం, మన మన ప్రాంతంలో ఈ ఇన్స్టిట్యూట్ను అందరు కూడా సద్వినియోగం చేసుకొని అందరు పిల్లలందరికీ ఉద్యోగాలు వచ్చే విధంగా అందరూ కూడా సహకరించాలని చెప్పి కోరుతున్నాను.
తెలుగులో ఫాస్టెస్ట్ న్యూస్ యాప్ ఇప్పుడు కొత్త అవతారంలో ఐదు సెకండ్లోనే పూర్తి వార్తా సమాచారం మీ చేతిలో. సోషల్ మీడియా ట్రెండ్స్ మీ కళ్ళ ముందుకే. Live T V and voice search options తో ఇప్పుడే డౌన్లోడ్ చేయండి. యాప్ లింక్ డిస్క్రిప్షన్లో ఉంది.